ఇచ్చాపురం నియోజకవర్గం సోంపేట మండలంలోని బారువా బీచ్‌ను అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందే పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. శనివారం ఉదయం బీచ్ ఉత్సవాల సందర్భంగా ఆలివ్ రిడ్లీ తాబేళ్లను సముద్రంలోకి విడిచిపెట్టే ప్రత్యేక కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ బారువా బీచ్కు ఉన్న స్వచ్ఛమైన పరిసరాలు, మహేంద్ర తనయ కలిసే ప్రదేశం, లైట్ హౌస్, సముద్రంలో మునిగిన ఓడ, చదునుగా విశాలంగా ఉన్న తీరం వంటి సహజ వనరులతో దీనిని మినీ గోవా తరహాలో అభివృద్ధి చేయవచ్చు అన్నారు. సముద్రపు లోతు, తీర ప్రాంతం సరళత పర్యాటక క్రీడలకు అనువుగా ఉన్నాయన్నారు. Scuba diving, paramotor flying, water sports వంటి కార్యక్రమాలకు ఇది గొప్ప కేంద్రంగా మారుతుందన్నారు. తీర ప్రాంత సౌందర్యం, మౌలిక సదుపాయాలపై నిపుణుల పరిశోధనలు జరుగుతున్నాయని తెలిపారు. మత్స్యకారులకు తాబేళ్ల పరిరక్షణపై శిక్షణ ఇచ్చి ప్రకృతి సమతుల్యత కాపాడే విధంగా వారిని భాగస్వాముల్ని చేస్తున్నామని వివరించారు. ప్రజలు కోరినట్లుగా సముద్ర తీర ప్రాంతాన్ని టూరిజం హబ్గా మార్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని చెప్పారు. పర్యాటక అభివృద్ధిలో పాటు స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు పెరుగుతున్నాయన్నారు. స్కూబా డైవింగ్, లైఫ్ గార్డ్, గైడ్లు, ఈవెంట్ మేనేజ్మెంట్ వంటి రంగాల్లో వారికి శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు.
ఒక అందమైన బీచ్ ఇక్కడ బారువాలో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి బీచ్ ఉంది. ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పెంచి ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ బీచ్ తాలూకా యాక్టివిటీస్ని ప్రమోట్ చేసి చాలామంది టూరిస్ట్ని ఇక్కడ ఆకట్టుకునే విధంగా కార్యక్రమాలు చేయాలన్న ఆలోచనతో ఇక్కడ ఇనీషియల్గా చిన్న కర్టెన్ రేజర్ ప్రోగ్రామ్ లాగా పెట్టాం. బీచ్ స్పోర్ట్స్ని ఇక్కడ ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఇక్కడ సీ కయాకింగ్ కానీ, లేకపోతే పారాగ్లైడింగ్ కానీ, జీప్గా పారాగ్లైడింగ్ కానీ, అలాగే బీచ్ వాలీబాల్ కానీ, మనకి బ్యాక్ వాటర్స్ ఉన్నాయి దాని మీద కయాకింగ్ కానీ, ఇలాంటి అనేక రకాలైన స్పోర్ట్స్ మన బీచ్ మీద సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ పెట్టడానికి ఒక ఆలోచనతో ఈరోజు కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. దానితో పాటు ఆలివ్ రిడ్లీ టర్టిల్స్ ఏవైతే మనకున్న తీర ప్రాంతం అంతా కూడా ఇదే సమయంలో గుడ్లు పెట్టడానికి ఆ తాబేళ్ళన్నీ కూడా వచ్చి పెట్టిన తర్వాత చిన్నపిల్లలు మళ్ళీ సముద్రంలో తిరిగి పెట్టే కార్యక్రమం ఫారెస్ట్ డిపార్ట్మెంటు అలాగే ఎన్జిఓ ట్రీ ఇండియా వాళ్ళందరూ కూడా కలిసి ఒక మంచి కార్యక్రమం గత ఎన్నో సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నారు. అయితే వాళ్ళకి కూడా ప్రోత్సహించడానికి, అలాగే పబ్లిక్ కానీ లేకపోతే ముఖ్యంగా చిన్నపిల్లలు వాళ్ళకి కూడా నేచర్తో కనెక్ట్ అవ్వాలి ఎక్కువగా. మనం ఒక్కరిదే కాదు ఈ యొక్క ప్రపంచం, లేకపోతే ఈ భూమి, ఈ పంచభూతాలు మనతో పాటు అనేక జీవులు పంచుకుంటున్నాయి. అందరినీ కూడా సంరక్షించుకోవాలి, అందరినీ గౌరవించుకోవాలనే పద్ధతిలో ఆలివ్ రిడ్లీ కన్జర్వేషన్ ప్రోగ్రామ్కి కూడా ఈరోజు ఒక చిన్న కార్యక్రమం దీంతో తోడు చేశాం.
జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ యాభై శాతం ఆలివ్ రిడ్లే పిల్లలే తిరిగి సముద్రంలోకి ప్రవేశిస్తాయని, అందుకే జిల్లాలో పదహారు కేంద్రాల ద్వారా వాటి సంరక్షణకు అటవీ శాఖ చర్యలు తీసుకుంటుందని పేర్కొన్నారు. రెండు లక్షల తాబేళ్ల పిల్లల సంరక్షణ లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు. తాబేళ్ల పరిరక్షణలో జిల్లా దేశంలోనే విశిష్ట గుర్తింపు సాధించిందని అటవీ శాఖ అధికారులు తెలిపారు. తాబేళ్ల పునరుత్పత్తి కేంద్రంగా శ్రీకాకుళం నిలుస్తుందని వెల్లడించారు. ఈ ప్రక్రియలో మత్స్యకారులకు శిక్షణతో పాటు ప్రోత్సాహకాలు అందిస్తున్నట్టు చెప్పారు.
ఈకో టూరిజం ప్రమోట్ చేయడానికి ఇది ఒక ఆలివ్ రిడ్లే ప్రోగ్రామ్ మనం పెట్టాము. డిఎఫ్ఓ గారు చాలా చక్కగా చెప్పారు. మనకి ఆ, జిల్లాలో ఒక నూట తొంభై మూడు వన్ నైంటీ త్రీ కిలోమీటర్లు ఒక క్లోజ్ లైన్ ఉంటే ఈ ఇయర్ మనం ఒక రెండు లక్షల తాబేలు మనం కన్జర్వ్ చేసుకొని సీలో వదలాలి, సముద్రంలో వదలాలి. అది ఒక టార్గెట్ పెడితే ఇప్పటికే మన దగ్గర గుడ్లు ఒక మూడు లక్షల వరకు మనం ఆ, మన దగ్గర హ్యాచరీస్లో మనం పెట్టాము. హ్యాచరీ అక్కడ ఒకటి ఉంది, మీరు వాళ్ళు కావాలంటే అక్కడ వెళ్ళి కూడా చూడొచ్చు. సో సార్, మన జిల్లాలో ఇలాంటి హ్యాచరింగ్స్ ఒక పదహారు ప్లేసెస్లో ఉన్నాయి. పదహారు ప్లేస్లో ఒక పదమూడు ప్లేసెస్ పబ్లిక్కి అనుకూలంగా ఉంది. అందుకనే ఒక మూడు ప్లేసెస్లో అక్కడ ఒక స్లాత్ బేర్స్ అక్కడ కూడా ఆ, రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజు నుంచి, ఈ రోజు అంటే ఈ రోజు అయిపోయింది, రేపటి నుంచి, రేపు ఎర్లీ మార్నింగ్ నుంచి మనం ప్రతి ఒక్క ఈ పదహారు ప్లేసెస్లో అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్, అలాగే అక్కడ local police department and revenue department కలిసి అక్కడ ఒక చిన్న ప్రతి ఒక్క చోట్ల ప్రోగ్రామ్ పెడతాం.
ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రదర్శనల్లో వర్మీ కంపోస్ట్, వ్యర్థాలను విద్యుత్తుగా మారుస్తున్న ప్రాజెక్టులు, ఆలివ్ రిడ్లీ తాబేళ్లపై పోస్టర్లు, చిత్రలేఖన పోటీలు ఆకట్టుకున్నాయి. విజేతలుగా సింహాద్రి, హాసిని, రెంటికోట విద్యార్థులు ఎంపికయ్యారు. పర్యావరణంపై అవగాహన పెంచేందుకు విద్యార్థులకు జీవ వైవిధ్యం అంశంపై డాక్యుమెంటరీ ప్రదర్శనలు, పర్యటనలు కూడా చేపట్టారు.
ఒక సంఘటన. అప్పటికే పోర్టు ఉన్నటువంటి ఈ బీచ్ ని డెవలప్ చేయాలని మొన్న ఎన్నికల్లో హామీగా నేను రామ్మోహన్ నాయుడు గారు వచ్చినప్పుడు బారువా బీచ్ ని ఖచ్చితంగా ఒక టూరిజం డెస్టినేషన్ గా చేస్తామని మీ అందరం కూడా మాటిచ్చాం. ఆ మాటకి కట్టుబడి ఈ రోజు మొట్టమొదటిసారి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేస్తున్నాం. ఇక్కడ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా కంటిన్యూ అవుతాయి. అయితే దానికి మీ అందరూ కూడా సహకరించాలి. ముఖ్యంగా ఏంటి అని అంటే ఒక బీచ్ డెవలప్ అవ్వాలనంటే స్థానికంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆ బీచ్ ని బాధ్యతగా తీసుకోవాలి. మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో అంతే శుభ్రంగా మనం బీచ్ కూడా ఉంచగలిగితే ఖచ్చితంగా వచ్చినటువంటి టూరిస్టులందరూ కూడా అట్రాక్ట్ అవడానికి అవకాశం ఉంటుంది. మరి దానిలో భాగంగా ఈ రోజు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ మరొకసారి సాదర స్వాగతం తెలియజేస్తూ
బారువా బీచ్ ప్రత్యేకతను జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో చాటేందుకు ప్రత్యేక వెబ్సైట్, ప్రచార కార్యక్రమాలు ప్రారంభించినట్లు కలెక్టర్ తెలిపారు. బారువా పేరును బ్రాండ్గా మార్చే దిశగా చర్యలు కొనసాగుతున్నాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా S P K V Maheshwar Reddy, joint collector Farman Ahmed Khan, revenue అధికారి కృష్ణమూర్తి, వెంకటేష్, అటవీ శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు, పర్యాటకులు తదితరులు పాల్గొన్నారు.